దసరా విజయదశమి సంధ్యాకాలంలో కొద్దిగా నక్షత్రాలు కనపడే సమయం విజయ ముహూర్తంగా ప్రసిద్ధి. ఈ రోజున జమ్మి చెట్టును ఈ విధంగా ప్రార్థన చేయడం కానీ లేదా ప్రార్థనా శ్లోకాన్ని వినడం వల్ల కానీ చాలా పుణ్యవృద్ధి ఉంటుంది అని చెప్పడం జరిగింది. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అమంగళానాం శమనీం శమనీం దుష్కృతస్య చ దుస్వప్ననాశినీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. శమీ శమయతే పాపం శమీ లోహితకంటక ధరిత్ర్యర్జునబాణానాం రామస్య ప్రియవాదిని. అశ్మంతక మహావృక్ష మహాదోష నివారణ ఇష్టానాం దర్శనం దేహి శత్రూణాంచ వినాశనం. శమీ శమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. హరి ఓం.